మీరు
మీడియా వాళ్ళు లోపలికి వస్తే
పర్లేదు పర్లేదు చెప్పండి.
ఏమండి, వెళ్ళండి, బెడ్రూమ్లోకి వెళ్ళండి.
ఉమ్.
ఏమంటున్నాను సార్?
ఉమ్.
ఎవరైనా పోలీసు పిలవండి.
ఇప్పుడు ఎంతమందికి ఇంజూర్ అయిందంటే మీకు ముగ్గురికి అయింది. ఇంకొక అబ్బాయి, అబ్బాయి
కొంచెం సైడ్ ఇవ్వండి. మీకు కొంచెం మిగతా వాళ్ళు కొంచెం
జరగమ్మా, మాట్లాడగలరా?
జరుగుతుంది, జరుగుతుంది, కొంచెం జరుగుతుంది.
ఎప్పుడు మీకు మీకు ఎప్పుడైనా ఫ్రాక్చర్ అయిందా?
మీరు కొంచెం దయచేసి మిగతా వాళ్ళు బయటకు వస్తే డాక్టర్ గారు మాట్లాడడానికి బాగుంటుంది.
ఫ్రాక్చర్ అయిందా? ఏం చేస్తారు మీరు?
పేషెంట్స్ ఇబ్బంది లేకుండా.
ముందుకెళ్ళింది, మళ్ళీ మళ్ళీ వస్తుంది.
అందరికీ నమస్కారం. గత కొన్ని రోజుల క్రితము నెల్లూరు జిల్లా రాళ్లపాడు అనే గ్రామంలో, కందుకూరు నియోజకవర్గానికి సంబంధించి రాళ్లపాడు అనే గ్రామంలో అధికార తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు ముగ్గురు యువకుల పైన రోజువారీ కూలీలు, డ్రైవర్లుగా, కార్పెంటర్గా పనిచేసే ముగ్గురు యువకుల పైన అధికార మదంతో వాహనంతో దాడి చేసి నిర్దాక్షిణంగా హత్య చేసే ప్రయత్నం చేస్తే అందులో ఒక యువకుడు మరణించడం జరిగింది. ఇద్దరు యువకులు ఇక్కడ గుంటూరులో ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఎవరైతే గాయపడిన వారు ఉన్నారో వారు తొందరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, అదేవిధంగా ప్రాణాలు పోగొట్టుకున్న యువకుడి కుటుంబానికి ఆ భగవంతుడు అన్ని రకాలుగా మనోధైర్యాన్ని ఇచ్చి శక్తినివ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతోందో అర్థం కాని పరిస్థితి ఉంది. ఎందుకంటే మామూలుగా వ్యక్తిగత కక్షలతోటో, భూ తగాదాలతోటో, మరో కారణంతోటో దాడులు చేసుకోవడమో, గాయపరచడమో, లేదంటే హత్యలు జరగడమో మనం చూసింటాము. కానీ ఈ సంఘటన ఏదైతే కందుకూరు నియోజకవర్గం రాళ్లపాడులో జరిగిన సంఘటన పూర్తిగా అధికార మదంతో, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి ఏమైనా చెయ్యొచ్చు అని చెప్పి చెప్పి మరి మీ కుటుంబాన్నంతటిని హతమారుస్తాము, మీకు చేతనైం చేసుకోండి అని చెప్పి బెదిరించి నిర్దాక్షిణంగా హత్య చేసే ప్రయత్నం జరిగింది. కేవలము రాష్ట్రంలో ఈ ఒక్క సంఘటనే కాదు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ప్రాంతంలో కూడా అధికార మదంతో ఇలాంటి దాడులు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత తన రాజకీయ జీవితం అంతా కూడా రెండు నాలుకల ధోరణి, రెండు మనస్తత్వాల ధోరణి అవలంబించే విధానము శాంతి భద్రతల విషయంలో కూడా చూపిస్తున్నారు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాలాంటి వాడు ముఖ్యమంత్రిగా ఉంటేనే ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది, శాంతి భద్రతలను కాపాడుతాను, బీసీలకు రక్షణ కల్పిస్తాను, దళితులకు రక్షణ కల్పిస్తాను, అభివృద్ధి చేస్తాను, ఇంకొకటి ఇంకొకటి చెప్పుకుంటూ వస్తారు. ఒక్కసారిగా అధికారంలోకి వచ్చిన తర్వాత తను చెప్పిన మాటలు కానీ, వాగ్దానం కానీ, ఆ మైండ్ సెట్ కానీ పూర్తిగా మారిపోయి తనలో ఉన్న మరో రూపాన్ని తీసుకొని వచ్చి రాష్ట్రంలో తన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు యథేచ్ఛగా ఎలాంటి నేరాలు చేసినా, హత్యలు చేసినా కాపాడడానికి నేనున్నానని చెప్పే భరోసా ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము వ్యవహరిస్తోంది.
గత ప్రభుత్వ హయాంలో జరిగిన హత్యలు ఏవైతే ఉన్నాయో, బీసీల పైన దాడులు జరిగిన దాడులు కావచ్చు, ఇదే జిల్లాలో గుంటూరు జిల్లాకు సంబంధించిన ఒక బీసీ యువకుడు అమర్నాథ్ గౌడ్ అనే వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా హత్య చేస్తే ఆ హత్యను రాజకీయంగా ఉపయోగించుకున్నారు. అదేవిధంగా ఒక దళిత డాక్టరు సుధాకర్ గారిని హింసించి వేధించి గత ప్రభుత్వం హత్య చేస్తే దాన్ని తన రాజకీయం కోసం వాడుకున్నారు చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఒక అప్పటి అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ ఒక దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేస్తే దాన్ని తన రాజకీయ పబ్బం కోసం వాడుకున్నారు. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వీటన్నింటిపైన ఏమాత్రం చర్యలు తీసుకోకపోగా గత పదహారు నెలల్లో అనేక రకాలుగా దళితుల పైన దాడులు జరుగుతున్నాయి, బీసీల పైన దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు నాలుగు రోజుల క్రితము కర్నూలు జిల్లాలో ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, నాయి బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి నందికొట్కూరు నియోజకవర్గంలో తన ఇంటికి సంబంధించి అక్కడ స్థానిక అధికార పార్టీ నాయకులను ప్రశ్నించారని చెప్పి ఏకంగా గొడ్డలతో దాడి చేస్తే స్థానిక పోలీసులు కనీసము కేసు రిజర్వ్ చేయడానికి కూడా, కేసు రిజిస్టర్ చేయడానికి కూడా ముందుకు రాలేదంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యలు ఎలా ఉన్నాయో మనం చూడొచ్చు. గత పదహారు నెలల నుండి అనేక సంఘటనలు జరుగుతున్నాయి. మహిళల పైన దాడులు జరుగుతున్నాయి, బీసీల పైన దాడులు జరుగుతున్నాయి, దళితుల పైన దాడులు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు ఏ ఒక్క సంఘటనలో ప్రభుత్వం సీరియస్ గా తీసుకుని యాక్షన్ తీసుకునే పరిస్థితుల్లో లేదు. ఈ రోజు మరో అడుగు ముందుకు వేసి ఈరోజు యువకుల్ని అధికారం పేరు చెప్పి మరీ దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఈ సంఘటన జరిగిన వెంటనే నాకు తిరుపతికి సంబంధించిన ఒక మిత్రుడు, కాపు సంఘం నేత రెడ్డి శేఖర్ రాయల్ గారు ఈ సంఘటనను వెంటనే తెలియజేశారు. అక్కడ ఎలాగ ఏ విధంగా హత్య చేశారని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. వెంటనే వారిని పరామర్శించాలని చెప్పి అనుకున్నప్పటికీ కూడా నేను దీక్షలో ఉండడం వల్ల రాలేకపోయాను. కానీ ఇక్కడ జరిగిన సంఘటన చూస్తుంటే ఖచ్చితంగా అధికారం మదంతో జరిగిన సంఘటన లాగా కనబడుతోంది. ఈ రోజు కేవలం బీసీలు, దళితులు, యువకుల పైన మాత్రమే కాదు, ఈ రోజు అధికార పార్టీ తెలుగుదేశం పార్టీకి ఎవరైతే మద్దతు ఇచ్చి, ఏ వర్గాలైతే మద్దతు ఇచ్చి అధికారంలోకి రావడానికి కారణమయ్యారో ఆ వర్గాలందరిపైన దాడి చేసే ప్రయత్నం జరుగుతుంటే ప్రభుత్వం మాత్రము తూతో మంత్రంగా కేవలము ప్రకటనలకు పరిమితమయ్యి యథేచ్ఛగా ఈ రాష్ట్రంలో నేరాలు జరగడానికి, దాడులు జరగడానికి, హత్యలు జరగడానికి పరోక్షంగా మద్దతిస్తున్నట్టు అనేది ఈ సందర్భంగా స్పష్టంగా తెలుస్తోంది.
నేను చంద్రబాబు నాయుడు గారిని ఒక్కటే కోరుకుంటున్నాను, మీరు కేవలము శాంతి భద్రతల గురించో, లేదంటే చట్టాలను అమలు చేసే గురించో, లేదంటే నేరాలను అమలు నేరాలను అరికట్టే విషయంలో ప్రకటనలకు మాత్రమే పరిమితం అవ్వడం కాదు. నేరాలు జరిగినప్పుడు, తప్పు జరిగినప్పుడు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే చర్యలు తీసుకోండి, ఆ కుటుంబాన్ని ఆదుకోండి, ఆ కుటుంబానికి వెంటనే ఎక్స్గ్రేషియా ప్రకటించి వాళ్ళకి జీవనోపాధి కలిగించి ఎవరైతే ఈ సంఘటనలో పాల్గొ పాల్గొన్నారో వారి పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడే వారితోటి మాట్లాడడం జరిగింది, వాళ్ళ కుటుంబ సభ్యులతోటి మాట్లాడడం జరిగింది. రోజు కూలీ చేసుకునే కుటుంబము ఏ రోజుకు ఆ రోజు పని చేసుకోకపోతే ఇల్లు గడవని పరిస్థితుల్లో ఉంటే ఈ రోజు వరకు కనీసము వారికి ప్రభుత్వం తరపున ఎటువంటి వైద్య సహకారాలు కూడా అందని పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా బీసీవై పార్టీ తరపున ఎవరైతే ఆ యువకుడు మరణించారో ఆ కుటుంబానికి వెంటనే ఒక రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటిస్తున్నాను. ప్రభుత్వం కూడా వెంటనే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఎవరైతే ఈ సంఘటనకు కారణమైన బాధ్యులున్నారో వాళ్లపైన కఠిన చర్యలు తీసుకోవాలి, కేవలం ప్రకటనలకు పరిమితం కాకూడదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిన్ననే నెల్లూరు జిల్లా ఎస్పీ గారు ఒక ప్రకటన చేస్తూ ఇది కేవలము వ్యక్తిగతమైన సమస్య, వ్యక్తిగత కక్షలతో జరిగిన హత్య, దీనికి మరో కారణం లేదని చెప్పి చెప్పినప్పటికీ కూడా నూటికి నూరు శాతము ఇక్కడ అధికారం మతంతోనే ఈ హత్య జరిగిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి అన్ని వర్గాలు సహకరించినప్పటికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందరి మీద కక్ష పెట్టుకున్నట్టు ఈ రోజు దాడులు చేసే కార్యక్రమం చేస్తున్నారు. నేను మార్పు కోసం వచ్చాను, అదేవిధంగా సామాన్య ప్రజలను రక్షించడానికి ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు కోసం రాజకీయాల్లోకి వస్తానని చెప్పి ప్రకటన చేసి గత ప్రభుత్వం పైన పోరాటం చేసిన పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో అనేక సంఘటనలు జరుగుతున్నా, దాడులు జరుగుతున్నా, దళితుల పైన దాడులు జరుగుతున్నా, బీసీల పైన దాడులు జరుగుతున్నా, చివరికి మీ సొంత సామాజిక వర్గం పైన దాడులు జరుగుతున్నట్టు కూడా ఉంటే కూడా ఇన్ని సంఘటనలు జరుగుతుంటే ఈ రోజు ఎక్కడా నోరు మెదపకుండా కుంభకర్ణుడు నిద్రపోతున్నట్టు నటిస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఈ సంఘటన పైన స్పందించాలి. ఎందుకంటే ఈ సంఘటన జరిగింది ఇక్కడ రాజకీయ కారణాలకు సంబంధించి, సామాజిక వర్గాలకు సంబంధించిన అంశం ఉంది కాబట్టి మీరు స్పందించాల్సిన అవసరం ఉంది. ఉప ముఖ్యమంత్రిగా ఆ బాధ్యత మీకుంది. లేదంటే నిజంగా మీకేమన్నా అలాంటి అధికారం లేదు, నేను కేవలం నిమిత్త మాత్రమే, పదవికి మాత్రమే నేను పరిమితం తప్ప ఈ రాష్ట్రంలో మార్పు కోసం గాని, లేదా శాంతి భద్రతల సమస్య వచ్చినప్పుడు, లేదా రైతులకు అన్యాయం జరిగినప్పుడు నాకు చర్యలు తీసుకునే అధికారం లేదనే విషయాన్నైనా మీరు ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము తన విధానాలను మార్చుకొని రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడినట్టయితే, గతంలో మీరిచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నిలబెట్టుకున్నట్టయితే, ముఖ్యంగా బీసీలకు కల్పిస్తామని చెప్పిన రక్షణ చట్టాన్ని తీసుకురానట్టయితే ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే రోజులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.